రోజు రోజుకు ఉగ్రరూపం దాలుస్తున్న భానుడి ప్రతాపంతో జనం విలవిలలాడుతోంది. మనుషుల పరిస్థితి ఇలా ఉంటే పశుపక్షుల గురించి ఆలోచించాల్సిన విషయం. మరి సాధారణంగా వేసవి కాలంలో మనుషులైతే వడదెబ్బ, డిహైడ్రేషన్కు లోనవుతుంటారు. మరి మూగజీవాలైన పశువులు వాటికి వడదెబ్బ తగులుతుందా? ఇంకా ఏమైనా ఈ వేసవిలో సమస్యలు వాటికి ఎదురవుతాయా? ఈ వివరాలు తెలియజేసేందుకు ఇప్పుడు మనతో Adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సురేష్ గారు.
నమస్కారములు.
అయితే సాధారణంగా ఈ ఎండాకాలంలో మనుషులకైతే వడదెబ్బ సమస్య ఉంటుంది, డిహైడ్రేషన్ సమస్య ఉంటుంది.
అవును,
మరి ఈ పశువులకు కూడా ఎండాకాలంలో వడదెబ్బ తగులుతుందా?
పశువులకు కూడా ఈ ఎండ వేడికి వడగాళ్లకు వడదెబ్బ అనేటువంటిది తగులుతుంది. మనకు ఈ వేసవి కాలంలో దాదాపుగా 46 నుంచి 47 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు వస్తుంది కాబట్టి పశువుల్ని మనం బయట ఉంచుతాం. అదేవిధంగా పక్షులు బయట ఉన్నాయి, వాటికి కావలసినంత నీరు ఎప్పుడైతే దొరకదో అప్పుడు ఆ వేడిని తట్టుకోలేక ఈ వీటికి ఎండ దెబ్బ అనేటువంటిది తగులుతుంది. ఎండ దెబ్బలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా లక్షణాలు ఏం కనిపిస్తాయంటే పశువు నీరసించిపోవడము, అంటే చెమట రూపంలో ఈ సోడియం క్లోరైడ్ బయటకు వెళ్ళిపోవడం వల్ల పశువు నీరసించిపోవడము, అదేవిధంగా ఇంటికి వచ్చిన తర్వాత పశువు కడుపు నొప్పితో బాధపడడం అనేటువంటిది గమనిస్తుంటాం. పశువు మేత తినకపోవడము, నీళ్లు తాగకపోవడము అనేటువంటిది మనము చూస్తుంటాం. ఈ పశువు మనం ఒకవేళ వీటికి సెలైన్స్ మనం ఎక్కియకపోతే పశువు చనిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎండ దెబ్బ అనేటువంటిది ఎక్కువగా తగులుతుంది. కాబట్టి పశువులని రైతులు మనము బయట అంటే సమ్మర్లో బయటకు వదిలిపెట్టకుండా ఇంటి దగ్గరలో అదేవిధంగా చెట్టు నీడ కింద కానివ్వండి, షెడ్ లోపల కానివ్వండి ఉంచేటట్లుగా మనం చూసుకోవాలి. నీరు అనేటువంటిది పశువులకు ఎండాకాలంలో దానికి ఎప్పుడు కావాల్సిన ఉన్నట్లు ఉంటే అప్పుడు ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. అంటే 24 గంటలు కూడా నీరు వాటికి కావాల్సినంత అవైలబిలిటీ మనం ఉంచాలి. ఈ మనకు ఎండ వేడి నుంచి తట్టుకోవాలంటే అవి నీరు ఎక్కువగా తాగినప్పుడే వాటికి ఈ ఎండని తట్టుకోగలుగుతాయి. మనము కావలసినటువంటి నీరు అనేటువంటిది ఇవ్వాలి మొదటిది. అదేవిధంగా రెండోది పాకని చల్లగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఏదైతే షెడ్ ఉంటుందో షెడ్కు గోనె తట్లు కట్టడము, పక్కలలో గోనె తట్లు కట్టి వాటికి నీళ్లు చల్లడం అనేటువంటిది చేయాలి. పైన ఏవైతే రేకులు ఉంటాయో ఆ రేకుల పైన గడ్డి వేసేసి వాటిపైన నీళ్లు చిలకరించేటట్లుగా మనం ఒక 2 సార్లు 3 సార్లు పగటి మధ్యాహ్నం టైంలో నీళ్లు చిలకరించేటట్లుగా చేసినట్లయితే మనము ఆ షెడ్ని చల్లబరిచి మనం వాటికి కావాల్సిన ఉష్ణోగ్రతని మనం మెయింటైన్ చేసినట్లయితే ఈ ఎండ దెబ్బకు గురి కాకుండా ఉంటాయి. అదేవిధంగా ఈ పాడి పశువులలో అయితే చూసినట్లయితే మనము పాల దిగుబడి అనేటువంటిది కూడా తగ్గుతుంది. ఎప్పుడైతే మనము చల్లటి వాతావరణాన్ని షెడ్లో కల్పిస్తామో ఈ పాల దిగుబడి కూడా తగ్గకుండా మనం జాగ్రత్త పడవచ్చు. ముఖ్యంగా ఎప్పుడైతే ఈ నీరు సరిగా దొరకదో, నీరు సరిగా దొరకనప్పుడు ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. స్ట్రెస్ ఎక్కువైనప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిపోయి వ్యాధులు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యాధులలో మనం చూసుకున్నట్లయితే వైరస్ వ్యాధులు వస్తాయి, బ్యాక్టీరియా వ్యాధులు వస్తాయి. అదేవిధంగా మ్యాస్టైటిస్, పొదుగువాపు వ్యాధి రావడము, గాలికుంటు వ్యాధి రావడం అనేటువంటిది మనం ఎక్కువగా, అదేవిధంగా మశూచి వ్యాధి రావడం అనేటువంటిది ఎక్కువగా గమనిస్తుంటాం మనం.
పశువులకు సంబంధించి వేసవి కాలంలో తీసుకోవాల్సిన ప్రత్యేకమైన జాగ్రత్తలు ఏమన్నా ఉంటే ఒకటి రెండు సూచిస్తారా?
ముఖ్యంగా ఈ ఎవరైతే పాలు అమ్మే వాళ్ళు ఉంటారో ఈ పాడి పశువుల్ని బయటకు వదలకుండా షెడ్లోనే ఉంచడం అనేటువంటిది చేయాలి. అవసరం ఉంటే ఈ చెరువులలో, అదేవిధంగా ఏవైతే నీటి తొట్టిలు ఉంటాయో వాటిలలో పశువుల్ని మధ్యాహ్నం టైంలో పడుకోబెట్టడం, వాటర్ చల్లడం అనేటువంటిది చేసినట్లయితే ఈ వేడి నుంచి మనము వాటిని కాపాడి పాల దిగుబడి తగ్గకుండా చూసుకోవచ్చు. అదేవిధంగా సాయంత్రం టైంలో 5 గంటల నుంచి 6 గంటలు, 7 గంటల వరకు వాటిని బయటకు వదలడం అనేటువంటిది చేయాలి. కానీ మధ్యాహ్నం టైంలో మాత్రం పశువుల్ని పాకలో ఉండేటట్లుగా చూసుకోవాలి, లేదా చెట్టు నీడలో ఉండేటట్లుగా రైతులు కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పాల దిగుబడి తగ్గకుండా మనం చూసుకోవచ్చు.
చాలా సంతోషం డాక్టర్ సురేష్ గారు. ముఖ్యంగా పశువులకు ఎండాకాలంలో తగిలే ఎండ దెబ్బ బారిన పడకుండా కాపాడుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు ఈ వేసవిలో వచ్చే ఇతర వ్యాధులను కూడా దరిచేరకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ వేసవిలో పశువుల సంరక్షణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి చక్కగా వివరించారు. అందుకు మీకు ధన్యవాదాలు.